NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చేసి Johndeer 5045D tractor మరియు ట్రాలీ అయితే అమ్మకానికి రావడం జరిగింది. Johndeer 5045D tractor మరియు అటాచ్డ్ ట్రాలీ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జాన్డీర్ ట్రాక్టర్ మరియు అటాచ్డ్ ట్రాలీ యొక్క మోడల్ వచ్చేసి 2014. ట్రాక్టర్కి అయితే ఎలాంటి డ్యామేజెస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ లేకుండా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. జాన్డీర్ ట్రాక్టర్కి అయితే అన్ని పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. జాన్డీర్ ట్రాక్టర్ని అయితే వారు time to time engine oil మరియు గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేశారు. నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది ట్రాక్టర్ని అయితే. ట్రాక్టర్పై ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ లేవు. ట్రాక్టర్కి వచ్చేసి సింగిల్ ఓనర్. Johndeer 5045D tractor యొక్క టైర్లను చూసుకున్నట్లయితే కేవలం 20% మాత్రమే యూజెస్గా ఉన్నాయి. ట్రాక్టర్ ద్వారా తీసుకోవాలనుకునే వారు కంపల్సరీ టైర్లు అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ట్రాలీ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే 60% అయితే యూజెస్గా ఉన్నాయి. ట్రాక్టర్కి అటాచ్డ్గా ఉన్నటువంటి ట్రాలీని చూసుకున్నట్లయితే ఎలాంటి డ్యామేజెస్ కానీ రిపేర్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ స్క్రాచెస్ కానీ ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా డ్యామేజ్ లేకుండా ఉంది. ట్రాలీకి కలర్ కోటింగ్ అయితే వేపించడం జరిగింది. జాన్డీర్ ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి జగిత్యాల, తెలంగాణ. జాన్డీర్ ట్రాక్టర్ మరియు ట్రాలీకి కలిపి వారు రేట్ అయితే 4,60,000 రూపాయలు అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. Johndeer 5045D tractor మరియు ట్రాలీ కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతనికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.